జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, జోహార్
సైనికులకు, జోహార్ భారత సైనికులకు.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
కొన్ని రోజుల క్రితం బిరాసన్లోని పహల్గాంలో మనం ఏదైతే మినీ స్విట్జర్లాండ్గా భావించేటువంటి పహల్గాంలో విహారయాత్రకు పోయినటువంటి పౌరులను వాళ్ళ భార్యల కళ్ళెదుటే హత్యకు గురి చేసి వాళ్ళ యొక్క ప్రాణాలు తీసినటువంటి వ్యక్తులపై చర్య తీసుకుంటకు ఏదైతే సింధూర అనే పేరు పెట్టి, ఏదైతే గృహిణికి ముఖ్యమైనది సింధూరం కాబట్టి మొదటికి ఆ యొక్క పేరును దానికి మన యొక్క సింధూరము అనే నామకరణం చేసి ఆపరేషన్ పాకిస్తాన్లోని ఒక తొమ్మిది పది స్థావరాల మీద దాడి చేసి ఒక వంద మంది వరకు ఉగ్రమూకలను హతం చేసినటువంటి మన పాక్ సైనికులు, మన భారత సైనికులకు జోహార్లు అర్పిస్తూ ఉన్నాము. అందులో మన జవాన్లు మరణించినందుకు వారికి మేము వారికి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ వారి యొక్క భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు జర ధైర్యం కల్పించాలని కోరుతూ, మన యొక్క భారత సైన్యం తలుచుకున్నట్టయితే ఏం చేయగలుగుతుందో ప్రపంచ దేశాలు కూడా గుర్తించినాయి. అవి గుర్తించి భారతదేశం ఏమైనా ముందు చూపుతో ఇంకా యుద్ధానికి మొదలైతే ప్రపంచ దేశాలే నివ్వెరపోయేలా ఉంటుంది, పాకిస్తాన్ అనేది ఉండదు అనే ఉద్దేశంతో చేసినటువంటి సైనిక చర్య చాలా అభినందనీయము. మన భారత సైనికులందరికీ హృదయపూర్వకంగా తల వంచి నమస్కారం చేస్తున్నాను.